సిద్దిపేట జిల్లా gajwel మండలం దిలాల్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెంకన్నగారి వెంకటరెడ్డి గురువారం నాడు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధే లక్ష్యమని, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను గ్రామంలో ప్రతి ఒక్కరికి చేరే విధంగా కృషి చేస్తానని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో గ్రామం అభివృద్ధి వైపు బాటలు వేసే విధంగా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఓటర్లు నాకు కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటు వేయాలని, అలాగే మా ప్యానెల్ వార్డు సభ్యులకు ఓటు వేయాలని కోరారు. వార్డు అభ్యర్థులుగా పోటీ చేస్తున్న దుర్గం కృష్ణ, జనగామ రంగాగౌడ్, జనగామ కావ్య, బండారు బాలగౌడ్, క్యాసారం లక్ష్మి, ఎండి మస్తాన్, క్యాసారం పోచయ్య, బోనాల రామవ్వ, మద్ది కృష్ణారెడ్డి, పల్లపు కనకవ్వ మాట్లాడుతూ మాకు గ్రామంలో అందరి మద్దతు ఉందని, గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతామని, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే గ్రామంలో యువత, పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరూ మాకు అండగా ఉన్నారని, గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయటమే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని, అలాగే గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంగ్ల నరసింహారెడ్డి, బోనాల నర్సింలు, సీతారాం, రామ్రెడ్డి, నవీన్ రెడ్డి, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ఇరవై ఏడో తారీఖున దిలాల్పూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను తుమ్కొండ నర్సారెడ్డి గారు ప్రకటించారు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణలో అభివృద్ధి పథకం అభివృద్ధి పథకంలో నడుస్తుంది. మనకి డబుల్ బెడ్రూమ్లు కానీ, కరెంటు ఉచితంగా కానీ, మరియు బస్సు ప్రయాణం ఉచితంగా లేడీ ఆడవాళ్ళకి, మరియు రుణమాఫీ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేశారు. ఇక నుండి సర్పంచులు ప్రతి ఊర్లో చాలా మన తెలంగాణలో ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్న గ్రామాలు చాలా ఉన్నాయి. మరియు ఇక్కడ మా దిలాల్పూర్లో ప్రణాళిక ఏం చేయాలన్నది ప్రతి ఒక్కటి నా ఆలోచనలో ఉన్నది. అది నేను చేసి చూపిస్తాను. యువతకి మరియు అభివృద్ధి ప్రతి దాంట్లో అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమాలు వచ్చినాయి దాంట్లో అందరికీ సమానంగా సమన్వయంగా చేరవేరుస్తానని మాట ఇస్తున్నాను. మరియు గ్రామంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముందు తెలిసిన వెంటనే దాన్ని చర్య తీసుకోవడం చేస్తాను. దిలాల్పూర్లో నేను సర్పంచ్గా పోటీ చేసిన గుర్తు కత్తెర గుర్తు. నాకు ప మా దగ్గర పది వార్డులు ఉన్నాయండి. పది వార్డులలో పది క్లీన్స్గా చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను. గ్రామంలో నా పేరు వెంకన్నగారి వెంకటరెడ్డి. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. నన్ను మహిళలు కానీ, పెద్దలు కానీ, యువత కానీ అందరు ఆదరించి నన్ను గెలిపించాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గ్రామం నన్ను గెలిపించిన వెంటనే గ్రామ అభివృద్ధి కార్యక్రమంలో ప్రజలతో మమేకమే అన్ని పాల్పంచుతాను, పాల్పంచుకుంటాను.